మన ప్రభువును ప్రియరక్షకునగు యేసుక్రీస్తు ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. Jesus With Us YouTube ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మరి ప్రత్యేకించి ఈ యొక్క 21 డేస్ మరి ఫాస్టింగ్ ప్రేయర్స్, మరి దేవుడు తన కృపచేత తన ప్రజలను బలపరచడానికి, తన ప్రజలకి కలిగిన ప్రతి బలహీనత నుంచి విడుదల కలిగించడానికి మరి దేవుడే మరి ఈ యొక్క 21 రోజుల ఉపవాస కూడికని మరి సిద్ధపరిచి ఉంటుండగా, మరి ఈ కూడికలో మొదటి దినము డే 1 దేవుడు తన యొక్క శక్తివంతమైన వర్తమానాన్ని అందించి మరి మిమ్మల్ని అందరినీ బలపరిచి ఉన్నాడని విశ్వాసంతో నమ్ముచున్నాం. మీరు కూడా ఉపవాస ప్రార్థనలో పాల్గొనండి. అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యాలు, అపవాది బంధకాల నుంచి విడుదల పొందుకునేవారుగా, మరి శత్రువుల నోళ్లను మూయించే ఇటు ఉపవాస కూడికలో మీరు కూడా శక్తివంతముగా పాల్గొనాలని ప్రభునామాన్ని బట్టి మనవి చేస్తూ, మరి ఈరోజు దేవుడు మనకిస్తున్న శ్రేష్టమైన మరి సందేశము మరి మనం గమనించినట్లయితే పరిశుద్ధ లేఖన గ్రంథముల నుండి దానియేలు గ్రంథము 6వ అధ్యాయం వచనము 10వ వచన భాగాన్ని గమనించినట్లయితే, ఇట్టి శాసనము సంతకము చేయబడిన దానియేలు తెలుసుకునను అతడు తన ఇంటికి వెళ్లి యథాప్రకారము అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. చూడండి, చదవబడిన లేఖన భాగము నుంచి మరి దేవుడు తన యొక్క ఆత్మీయ సత్యాలను మనందరికీ వెల్లడి చేయలాగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, కరుణామయుడా, మీ ఘనమైన పాదములకు స్తోత్రము, వందనాలు తండ్రి. అయా, ఈ యొక్క 21 రోజుల ఉపవాస ప్రార్థనలో మొదటి దినము కూడికని మీకు మహిమకరముగా జరిగించారు. ఈ రెండవ దిన కూడికలో నేను ప్రభువా, ఇదిగో తండ్రి, మీరిస్తున్న వర్తమానాన్ని బట్టే మిమ్మల్ని స్తుతిస్తున్నాము తండ్రి. చదవబడిన ప్రతి లేఖన సత్యాలలో నేను ప్రభువా, అయా, నన్ను నిలువబడిన దాసుని మరుగు చేసి మీ యొక్క ఆత్మీయ సత్యాలను వెల్లడి చేసి, అయా, ఎందరైతే నీ మాటలు వింటున్నారో నేను ప్రభు ఈ మాటల ద్వారా బలమును, శక్తిని, అయా, విడుదలను పొందుకునే కృప దయచేయమని, అయా నైనా ప్రభువా, నన్ను నైనా ప్రభువా నీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య పరిశుద్ధమైన ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో మనం చదువుకున్న లేఖన భాగములో నుంచి దానియేలు యొక్క ప్రార్థనను గురించి, దానియేలు యొక్క ఉపవాస ప్రార్థన గురించి మనం ఇక్కడ చదువుకుని ఉంటున్నాం. ఇట్టి శాసనము సంతకము చేయబడినని. ఏ శాసనము సంతకం చేయబడిందంట? మరి మనం పైన వచనాల్లో గమనించినట్లయితే చూడండి, ఆ మాటని 30 దినములు నీ యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దైనను మానవుని యొద్దైనను ఎవడును ఏ మనవి చేయకూడదని, ఎవడైనను చేసిన యెడల వాడు సింహముల గుహములో పడద్రోయబడును అన్న శాసనము చేయబడి ఉందండి. ఎందుకంటే రాజు యొద్దనే మనవి చేయాల, ఏ మానవుని యొద్ద మనవి చేయకూడదు. మరి ఈ శాసనము మరి సంతకం చేయబడినని దానియేలుకు తెలిసింది. మరి దానియేలు చుట్టూ ఉన్న వారందరూ కూడా దానియేలుని ద్వేషించేవారు, దానియేలు మీద పగ పెంచుకున్నవారండి. ఎందుకంటే దానియేలు యొక్క అభివృద్ధిని చూచి ఓర్వలేని ప్రజలు అక్కడ ఆ యొక్క రాజ సంస్థానములో ఉన్నారండి. వారు ఏం చేస్తున్నారంటే, దానియేలు దేవునికి అత్యంత సమీపముగా మరి సమయాన్ని గడుపుచు అనేక విషయాల్లో వర్ధిల్లుచున్న కొలది ఎలాగైనా దానియేలు యొక్క అభివృద్ధిని మరి వీరేం చేయాలంటే బలహీనపరచాలా, దానియేలు యొక్క అభివృద్ధిని వీరు మరి దిగజార్చాలా అని ఏం చేశారట, ఇతని దేవునికి ఇతనిని దూరం చేస్తే ఇతని యొక్క అభివృద్ధి అనేది ఆగిపోతుందని రాజు దగ్గర కుయుక్తి పరులు రాజు చుట్టూ చేరి ఏం చేస్తున్నారంటే రాజును పొగుడుతూ, అయ్యా మరి 30 దినములు మరి ఏం చేస్తారంటే నీకు మాత్రమే, నీ యొద్ద మాత్రమే, ఏ మానవుని యొద్ద మనవి చేయకుండా నీకే మనవి చేయాలయ్యా, లేదంటే అటి వారిని సింహముల గుహలో వేయాలి అని రాజుకు చెప్పినప్పుడు, ఇది బాగుంది అని రాజు కూడా ఆ యొక్క శాసనం మీద సంతకం చేసి దానిని మరి ప్రజలకు తెలియపరిచారండి. మరి దానియేలుకి ఇది తెలిసింది. మరి దానియేలు చుట్టూ ఏ వాతావరణం ఉంది? ఇప్పుడు ప్రతికూలమైన వాతావరణం ఉంది, మరి అననుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. దానియేలు మీద మరి ద్వేషించుకునేవారు దానియేలు చుట్టూ ఉన్నారు. మరి దానియేలు అంటే ఎంతో మరి అసూయ కలిగిన వారు దానియేలు చుట్టూ ఉన్నారు. అయితే దానియేలు చుట్టూ కూడా మరి ఎంతో మరి ప్రతికూలమైన వాతావరణం ఉన్నను దేనిని లెక్క చేయకుండా దానియేలు ఏం చేస్తున్నా అంటే, ఇట్టి శాసనము సంతకము చేయబడనని తెలుసుకొని, చూడండి ఏం చేసినారట, తెలుసుకును అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారం అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేమున తట్టు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనని స్తుతించుచు వచ్చెను. ఉపవాసములో ఉన్నాడు. మరి దానియేలు ఏం చేస్తున్నాడట? మరి ఇంటికి వెళ్ళాడు. యథాప్రకారముగా ఆయన ఏదైతే చేయాలో మరి దేవునితో మాట్లాడటము ఆయన విడిచిపెట్టలేదండి. దినమునకు 3 మార్లు మనవి చేస్తున్నాడు. రాజైతే ఒక శాసనం చేయించాడు, ఎవరికి నాకు తప్ప ఏ నరునికైనను ఏ దేవునికైనను మనవి చేయకూడదు, నాకే మనవి చేయాలా అని ఒక శాసనము మరి అక్కడ రూపించబడింది. ఆయనను అది తెలిసినను సర్వశక్తిమంతుడు, జీవాధిపతి, జీవము కలిగిన దేవుని కుమారుడైన దానియేలు ఏం చేస్తున్నాడంటే ఈ శాసనమును లెక్క చేయకుండా దేవునికి ముమ్మారు ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. చూడండి, యెరూషలేము తట్టు తన ఇంటి తలుపులను తెరిచి దేవునికి మొర్రపెడుతూ ఉన్నాడు. చూడండి, ఈ ప్రతికూలమైన పరిస్థితుల్లో ఒకవేళ నీ చుట్టూ కూడా శత్రువులు రకరకాల ప్రయత్నాలు చేస్తూ నిన్ను ఆటంకపరచాలని, నీ క్షేమాభివృద్ధిని అడ్డుకోవాలని, నీ యొక్క మరి అభివృద్ధిని వారు పతనం చెందించాలని వారు ఏం చేస్తున్నారంటే నీ మీద అసూయ పడుతూ రకరకాల కుట్రలు కుయుక్తులు పన్నుతూ ఉన్నారా? అయితే మొదటి ఉపవాస రెండవ ఈ యొక్క ఉపవాస కూడికలో మరి దేవుడిస్తున్న మొదటి మాట ఏంటంటే, చూడండి, ఏ పరిస్థితులు ఉన్నా, అంటే పరిస్థితులు సహకరించకపోయినా, ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నా, మరి నీ చుట్టూ పగవారు ఉన్నా, నిన్ను ద్వేషించేవారు ఉన్నా, మొదటిగా దేవునితో నీవు సమయమును గడపాలా. ఉపవాసములో ఉండి దేవునికి నీవు మొర్ర పెడుతూ ఉండాలా. దానియేలు చేసింది అదే, దేనిని లెక్క చేయలేదు, మరి ఏది కూడా తన యొక్క హృదయంలోనికి తీసుకోలేదు. కానీ కేవలము తన హృదయంలో దేవునికి మాత్రమే స్థానం ఇచ్చి దేవునితోటే మాట్లాడుతూ దినమునికి 3 మార్లు దేవునితో మాట్లాడుతూ ఉన్నాడండి. ముమ్మారు మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నాడండి. అద్భుతముగా ఈ యొక్క ఉపవాస ప్రార్థన ద్వారా దానియేలు మరి దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క బలమును పొందుకున్నాడు. చూడండి, ఇలాగ దానియేలు ప్రార్థన చేస్తున్నాడని తెలుసుకున్నప్పుడు చూడండి, దానియేలు ఒక్కడేనండి. మరి దానియేలు చుట్టూ అనేక మంది శత్రువులు చేరారండి. అంత మాత్రమే కాదండి, భారతదేశంలో మరి మరి చూడండి, మతోన్మాదులు, మరి విమాన ప్రమాదాలు ఇలాంటివి ఎన్నో కూడా ఉన్నాయి. చూడండి, వీటన్నిటిని బట్టి మరి నీ చుట్టూ ఉన్న శత్రువులను బట్టి దేశంలో మరి ఈనాటి సంఘ పరిస్థితులను చూసినట్లయితే, ఈనాటి విశ్వాసుల పరిస్థితులను చూసినట్లయితే, ఈనాటి దైవ సేవకుల యొక్క పరిస్థితులు చూసినట్లయితే ఎంతో ప్రతికూలమైన వాతావరణంలో పరిచర్య చేయవలసి వస్తుంది. ఆయనను మరి ఏది కూడా లెక్క చేయకుండా మరి దేవుని సేవకులుగా దేవుని మీదే వారి భారమును మోపి దానియేలు ఎలాగైతే శాసనం చేయబడిన తెలుసుకొనినను ముమ్మారు దినమునకు ముమ్మారు ప్రార్థన చేస్తున్నారో, ఈనాటి సేవకులు కూడా అలాగే మరి ఇట్టి శాసనము చూడండి, భయంకరముగా మరి మతోన్మాదులు చెలరేగుతున్న ఈ సమయములో మతోన్మాదులు పరిచర్యకి మరి సహవాసాలకి విశ్వాసులకి ఆటంకాలు కలిగిస్తూ వారి చుట్టూ చేరి మరి గలిబిలి చేస్తున్న సమయంలో మరి మనము చేయవలసింది ఏంటంటే దానియేలు వలె దినమునకు ముమ్మారు మోకాళ్ళుని ప్రార్థన చెయ్యాలా. ఇది కావాలండి, ఇది కావాలా. చూడండి, ఇది మాత్రమే కాదండి, ఇంకా అనేక ప్రమాదాలండి. చూడండి, మొన్నటికి మొన్న అహ్మదాబాదులో విమాన ప్రమాదము ఈ మధ్య చూసినట్లయితే విమానాలు ఎక్కువ సాంకేతిక లోపాలు వస్తున్నాయి, ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఒక ప్రక్క చూస్తే మరి యెరూషలేము, మరి ఇజ్రాయెల్ దేశము ఎంతగానో మరి అపవాదితో పోరాడుతూ ఉంది. ఇరాన్ ప్రజలతో, ఇరాన్ దేశముతో మరి యుద్ధము జరుగుతుంది. మరి ఇరు దేశాలలో ప్రజలు సంహరించబడుతూ ఉన్నారు. చూడండి, అపవాది వాడు విచ్చలవిడిగా దేవుని పిల్లలని, దేవుని పట్టణాన్ని, దేవుని మరి సేవకులని పాడు చేయాలని, వారి యొక్క అభివృద్ధిని అడ్డుకోవాలని ప్రయత్నాలు చేస్తుండగా చుట్టూ కూడా మరి ఎంతో ప్రతికూలమైన వాతావరణమే దానియేలుకి. ఇక్కడ కూడా మనం చూసినట్లయితే మన కుటుంబ వ్యవస్థలో కావచ్చు, మన సంఘ పరిస్థితులు కావచ్చు, దేశంలో కావచ్చు, చుట్టూ శత్రువులే. కానీ నీకు బలమునిచ్చేది ఒకటే, అది దేవుని సన్నిధిలో ప్రార్థన మాత్రమే. ప్రార్థనే నువ్వు చేయాల్సిన అన్ని అనుకూలించినప్పుడు ప్రార్థన చేయటం కాదండి. ప్రతికూలములో ఉన్నప్పుడు మరి మోకాళ్ళుని, ముమ్మారు మోకాళ్ళుని ప్రార్థించాలా. ఇది మాత్రమే నీకు శక్తిని బలమునిచ్చేది. చూడండి, దానియేలు ఎలాగ ప్రార్థన, దానియేలు ఒంటరి వాడే, కానీ దానియేలు చుట్టూ దానియేలుకి వ్యతిరేకంగా ఎంతమంది శత్రువులు తయారయ్యారండి. ఈరోజు దేవుని పిల్లల్ని ఒక్కరిగా ఉంచుతున్నారు, వారి చుట్టూ ఎంతో మంది శత్రువులు తయారవుతున్నారండి. ఎంత భయంకరమైన పరిస్థితి. అందుకనే ఇది మరి ఈ స్థితి నుంచి విడిపించబడాలి అంటే ఒకటే మరి సొల్యూషన్, ఒకటే మార్గము, అది ప్రార్థన, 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 ఉపవాస ప్రార్థన. ఈ ఉపవాస ప్రార్థనే ఈ స్థితి నుంచి నిన్ను విడిపించేది. దానియేలు ఇలాగ ప్రార్థన చేస్తున్నప్పుడు మరి వీరు తెలుసుకుని, అయ్యా నీకు మాత్రమే మనవి చేయమని చెబితే, ఈ నీ దగ్గర ఉన్న ఈ దానియేలు మాత్రము మరి వారి దేవునికి మనవి చేస్తూ ఉన్నాడు. మరి ఇచ్చిన శాసనం ప్రకారం వీరిని ఇతనిని సింహాల గుహలో వేయాలి కదా అన్నప్పుడు, సింహాల గుహలో వేసినప్పుడు సింహాల గుహలో కూడా దానియేలు ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దానియేలు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు సింహాల యొక్క నోళ్ళని మూయించినాడు. ఈనాడు ఈ దేశములో ఏ అయితే మరి సింహాలు దేవుని పిల్లల మీద మరి నోళ్ళని ప్రయోగిస్తుందో, ఏదైతే వారి యొక్క పతనాన్ని కోరుకుంటుందో, ఏదైతే వారి యొక్క అభివృద్ధిని ఆటంకపరుస్తుందో, మరి వారు ప్రార్థన చేయుచుండగా, నీవు ప్రార్థన చేయుచుండగా ఆనాటి సింహాల నోళ్లను మూయించిన దేవుడు ఈనాటి నీ శత్రువుల నోళ్లను మూయించి నీకును, నీ సంఘానికి, నీ కుటుంబానికి, నీ దేశానికి మరి ఆయన జయమును కలిగించేవాడుగా ఉన్నాడని ప్రభునామాన్ని బట్టి మనవి చేస్తున్నాను. ఈ రెండవ దిన ఉపవాస కూడికలో ప్రధానమైనది, ప్రాముఖ్యమైనది, ఏ ప్రతికూల పరిస్థితిలో ఉన్నా నీవు ప్రార్థన చేస్తే నీ శత్రువుల నోళ్లను మూయించి నీకును, నీ కుటుంబానికి, నీ సంఘానికి, నీ దేశానికి దేవుడు జయమునిచ్చేవాడుగా ఉన్నాడని ప్రభునామంలో మనవి చేస్తూ మరి ఈ కొద్ది మాటలు మనందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, కరుణామయుడ, మీ ఘనమైన పాదములకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తండ్రి.
అయా ఇదిగో తండ్రి, ఈ రెండవ దిన ఉపవాస కూడికలో అయా దానియేలు యొక్క ప్రార్థన, అద్భుతకరమైన ప్రార్థన మాకు నేను ప్రభు నేర్పించారు. ఎందరైతే నేను ప్రభు ఇదిగో తండ్రి యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను ప్రభు ఈ మెసేజ్ని వింటూ ఉన్నారో అయా వారి జీవితాల్లో కూడా అయా ఇట్టి ఆత్మ అయా ఇదిగో తండ్రి అయా ఇట్టి అనాయింటింగ్ నేను ప్రభు దిగుటకు మీ సహాయం దయచేయ. అయా ఇదిగో తండ్రి, ఏ శత్రువులు వారి చుట్టూ చేరినని ప్రభు వారిని ఇబ్బంది పెడుతున్నారో అయా ఈ ఉపవాస కూడికల ద్వారా వారు నోళ్ల మూయించబడుటకు మీ కృప దయచేయమని ఈ వీడియో చూస్తున్న బిడ్డలందరినీ నేను ప్రభు మీరు దీవించండి అయ్యా. ఈ ఉపవాస కూడికలో పాల్గొన్న బిడ్డలకు నేను ప్రభు మీ యొక్క అద్భుతకరమైన ప్రభు ప్రార్థనా సహాయాన్ని మీరు అందించి అయా బిడ్డల్ని బలపరిచి స్థిరపరచమని మీకే మహిమ ఘనత ప్రభావాలను చెల్లిస్తూ అయా మా దేశంలో కూడా నెమ్మది దయచేయమని, మతోన్మాదులను అణిచివేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.